హలో అండి, welcome to our channel Meenaraju vlogs and MR collections. అయితే ఈరోజు అయితే మనకైతే దసరా స్పెషల్ సారీస్ అయితే వచ్చేసాయి పట్టులోనండి. ఇది only 485 free shipping saree. So saree కూడా ఎట్లుందో చూసేద్దాం. దసరా కోసమని స్పెషల్ ఆఫర్ సారీస్ అండి ఇవి. చాలా అంటే చాలా బాగుంది సారీస్. చూడండి, సారీస్ అయితే స్మూత్గా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి అయితే బార్డర్ చాలా బాగా వచ్చింది మనకి. బార్డర్ హైలైట్ ఇక్కడ చాలా బాగుంది బార్డర్. అట్లనే మీకు ఇంకోటి చూపించాలంటే ఇందులో మనకు కొంగు పార్ట్ అనేది చాలా బాగా వచ్చింది. కొంగు పార్ట్ ఇలా బూటీస్ కూడా వచ్చినాయి మనకి కొంగుకి, ఇట్లా చాలా బాగుంది. దసరా కోసం అయితే మనం రీజనబుల్ ప్రైస్లో తీసుకోవాలంటే మాత్రం ఇదైతే the best పట్టు సారీ. కొంగు అయితే ఇలా వచ్చింది, చాలా బాగుంది కొంగు పార్ట్ ఇదంతా. మనకి బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఒక్క నిమిషం చూపెడతా. ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి చిన్న చిన్న బూటీస్తో చాలా బాగా వచ్చింది. అండ్ ఇక్కడనైతే బ్లౌజ్కి కూడా మనము కింద బార్డర్ ఉంటుంది కదా హ్యాండ్స్కి, దానికి కూడా మనకి ఇక్కడ పట్టు బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఇది ఇట్లుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మనకు. ఇది ఈ కలర్ ఒకటి ఉంది. ఇంకానైతే ఇందులో ఇది బ్లూ అండ్ బ్రౌన్ ఉంది, ఇది ఒక కలర్ ఉంది. మన దగ్గర ఇంకొక సారీ కూడా ఉంది, బ్యాగ్ ప్యాకింగ్తో వస్తుంది పట్టు సారీ. ఒకసారి ఇది కూడా చూసేయండి ఎంత బాగుందో. ఇది కూడా చాలా బాగుంటుంది సారీ, చాలా గోల్డిష్ కలర్తోని నేవీ బ్లూ పట్టు బార్డర్తోని చాలా బాగా వచ్చింది. దీంట్లో కూడా బ్లౌజ్ చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకి దసరా ఆఫర్లో 650కి అయితే అవైలబుల్గా ఉంది మన దగ్గర. ప్లీజ్ ఎవరికైనా మనకైతే నేను ఇచ్చే ప్రైజెస్ అయితే అన్ని ది బెస్ట్గానే ఇస్తున్నాను. ప్లీజ్ మీకు ఎవరికైనా ఇందులో ఏ సారీ కావాలనుకున్నా అని కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఆ ఫోటోని అయితే స్క్రీన్ షాట్ చేసి నాకు పంపించండి, ఓకేనా? మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
So don't miss, miss చేసుకోకుండానైతే సారీస్ అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. నా దగ్గర ఎట్లున్నాయో మీరే క్వాలిటీ చూసాక మీరే ఆర్డర్ చేసుకుంటారు. మన దగ్గర మీకు బల్క్లో కావాలంటే నేను బల్క్లో కూడా మీకు పంపిస్తాను సారీస్. అలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి సారీస్. ప్లీజ్ ఒక్కసారి మన ఎంఆర్ కలెక్షన్ని విజిట్ చేయండి. లేదు మనదైతే కోరుట్లలో ఉంటుంది ఎంఆర్ కలెక్షన్స్. లేదు మాకు వీలు కాదనుకుంటే మాత్రం కిందనైతే ఆన్లైన్లోనే అయితే అవైలబుల్ చేశాను ఇప్పుడైతే. ఇది నా యూట్యూబ్ ఛానల్ అన్నట్టు. మీకు ఇంకా ఇప్పుడు పట్టు సారీసే కాకుండా ఇంకా ఫ్యాన్సీ వేర్లో కూడా ఎలాంటి సారీస్ ఉన్నాయో కూడా నేను నెక్స్ట్ వీడియోలో నీకు పెడతాను. ఈ సారీ వచ్చేసి ఇంతకుముందు చెప్పిన ప్రైస్లోనే మీకు ఇవ్వడం జరుగుతుంది. This sorry వచ్చేసి 485, 485కి ఈ సారీ అయితే మీకు ఎవ్వరు ఇవ్వరు. 485 రూపీస్కి, ఓన్లీ 485కి నేను అయితే మీ సారీ అయితే మీకు ఇచ్చేస్తున్నాను. Please don't miss this chance. So ఎవరైనా కానీ మన మంచి సారీ కావాలనుకుంటే మాత్రం ప్లీజ్ కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ఇంకా నా వీడియోస్ నచ్చినట్టయితే నాకు సపోర్ట్గా సబ్స్క్రైబ్ మీ ఇష్టం ఉంటే చేసుకోండి, లేకపోతే ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా అండి? ఇప్పుడైతే ఈ పట్టు సారీస్లో మీకు ఏం నచ్చినా కానీ స్క్రీన్ షాట్ చేసి నాకైతే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. Okay, thank you.